ఇంకా చెప్పలేదురా. ఓకే, కూర్చోండి, కింద కూర్చోండి అందరూ. అలాగే కూర్చోవాలి, కూర్చోవాలి, కూర్చోవాలి. నిజంగా మీ పిల్లలు చాలా మంచివాళ్ళరా. మీరు అందరూ కూడా ఎంత మంచివాళ్ళు అంటే అసలు అన్ని క్యాంప్స్కి వెళ్ళాం కానీ అందరూ గలీజ్ గలీజ్గా అల్లరి చేసేసి ఆయన కొట్టేసి ఈడు కొట్టేసి అందరూ ఇష్టం వచ్చినట్టున్నారు. కానీ మీరు చాలా మంచి పిల్లలు కదా, చాలా మంచిగా కూర్చున్నారు కదా. ఒకసారి మీకు మీరు శబాష్ చెప్పుకోండి, ఒకసారి చెప్పుకోండి ఒకసారి. Okay, very good. Okay పిల్లలు, చెప్తున్నా చూడండి. రెడీ, 1 2. నేను ఇంకా చెప్పలేదురా. అందరు కింద కూర్చోండి అందరూ ఒకసారి. ఓకే, రెడీ, 1 2 3. లేకమని చెప్తాను, అప్పుడు లేగాలి. ఓకేనా? ఓకేనా? బాయ్స్ అండ్ గర్ల్స్, బాయ్స్ ఉన్నారా? బాయ్స్ ఒకసారి చేతులు ఊపండి లేక boys. Okay, very good. Ready, 1 2 3. ఒరే లెగమనలేదు ఇంకానే, లెగమన్నప్పుడు లెగాలి. ఓకేనా? ఓకే, రెడీ, 1 2 3 స్టాండ్. నేను సగమే చెప్పా, ఇంకా స్టాండ్ అని పూర్తిగా చెప్పలేదు, కూర్చోండి మళ్ళీ. Okay, ready, 1 2 3 stand. Okay, very good. అమ్మ ముసలోళ్ళు, ముసలి మామలు, ముసలి తాతలు ఎవరు ఉన్నారా? వెనకాల అక్కలు, ముసలోళ్ళు అందరూ కూడా అక్కడే ఉన్నారు.
పాపం మొన్నే వాళ్ళకి 100 నుండి 99 ఏళ్ళు వచ్చినాయి.
ఓకే, నుంచున్నారు అందరూ కూడా. యాక్షన్ చేద్దామా? ఇమ్మానుయేల్ ఇమ్మానుయేల్. తర్వాత మళ్ళీ మధ్యాహ్నం కూడా మంచి మంచి సాంగ్స్ నేర్చుకుందాం. ఓకేనా? ఓకే, ఇప్పుడు సాంగ్ యాక్షన్ సాంగ్ చేసి మనం క్లాసెస్ డివైడ్ అవుదాం. ఓకేనా? ఓకే అన్న, సాంగ్ పెడతారా? అందరూ చేయాలి పాట పాడుతూ. మళ్ళీ ఇమ్మానుయేల్ ఇమ్మానుయేల్ దేవుడు మనకు తోడు. ఇమ్మానుయేల్ ఇమ్మానుయేల్ God is with us ever. మళ్ళీ ఇమ్మానుయేల్ ఇమ్మానుయేల్
షో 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 దేవుడు మనకి తోడు. గట్టిగా పాడదాం.
Emmanuel Emmanuel God is with us. అప్పుడు ఇప్పుడు ఎల్లప్పుడూ దేవుడు మనకు తోడు.
ఎవ్రీబడి
అప్పుడు ఇప్పుడు ఎల్లప్పుడూ దేవుడు మనకు తోడు. ఇమ్మానుయేల్. అందరూ కూడా చేయాలి, వినపట్లే, పాడాలి మీరు కూడా.
ఎవ్రీబడి.
Emmanuel Emmanuel సముద్రమైన
ఆకాశమైన అగ్నిగుండమైన
ఆగాధ
సముద్రమైన ఆకాశమైన అగ్నిగుండమైన అగాధమైన తోడుండి
పాడాలి.
నడిపిస్తాడు,
ఓయ్
వెంటుండి గెలిపిస్తాడు, తోడుండి
నడిపిస్తాడు,
వెంటుండి గెలిపిస్తాడు.
ఓయ్ ఆహా
ఇమ్మానుయేల్ ఇమ్మానుయేల్
దేవుడు మనకి తోడు. పడదాం గట్టిగా.
ఇమ్మానుయేల్ ఇమ్మానుయేల్.
మధ్యలో వైట్ షర్ట్ పాడాలి, పాడాలి. కష్టమైన నష్టమైన వ్యాధి అయినా బాధ అయినా, కష్టమైన నష్టమైన వ్యాధి అయినా బాధ అయినా తోడుండి
నడిపిస్తాడు, వెంటుండి గెలిపిస్తాడు, తోడుండి నడిపిస్తాడు, వెంటుండి గెలిపిస్తాడు.
వెంటుండి. అరే ఎవరు
ఇమ్మానుయేల్ ఇమ్మానుయేల్.
ఏయ్
ఫాస్ట్గా.
దేవుడు మనకి తోడు. Come on. అరే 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 ఏయ్ ఇంకోసారి ఫాస్ట్గా.
ఇమ్మానుయేల్ ఇమ్మానుయేల్.
దేవుడు మనకు తోడు. Emmanuel, Emmanuel, God is with us ever.
Hallelujah.
Okay.